బా టెన్షన్ వచ్చేస్తుంది.
వచ్చిందండి వయ్యారి.
ఏంటి నిన్న క్లయింట్ మీటింగ్ ఫట్ అంట కదా, ప్రాజెక్ట్ కూడా దొబ్బిందంట. ఆఫీస్ లో అందరూ అదే మాట్లాడుతున్నారు, జాగ్రత్త.
సర్లే నువ్వు వెళ్ళు. ఎంత ఆనందమో. అయినా నాకు తింగరదాన్ని నాకు చెప్పారు, దానికి తెలుగు రాదు, నాకు ఇంగ్లీష్ రాదు. నా ఇంగ్లీష్ క్లయింట్కి అర్థం కాకపోతే నాదా తప్పు. ఆ క్లయింట్ గాడికి బాంబులాగా తింటే.
నెక్స్ట్ వేసేది నిన్నే.
ముందు వాడికి కాదు, వీడికి బాంబు లగాదెంగే.
ఇదిగో నిన్న మనము క్లయింట్ మీటింగ్ మిస్ చేసాం కదా, ఎందుకు మిస్ అయింది, ప్రాజెక్ట్ అసలు ఎందుకు రాలేదని చెప్పి హెచ్ఆర్ చాలా కోపంగా ఉంది. కాసేపట్లో మన ఇద్దరిని లోపలికి పిలుస్తారు, ఇంకా మన జాబ్లు ఫట్.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
నాకు అదే భయంగా ఉంది. అసలు మన ఇద్దరం టెర్మినేటింగ్ లిస్ట్లో ఉన్నాం, ఏం చేయాలో అర్థం కావట్లేదు.
ఒక పని చేద్దాం.
ఏంటి?
జాబ్ మన ఇద్దరికి అవసరమే. మన ఇద్దరిలో ఎవరి జాబ్ అయినా కానీ బయట మనకున్న టాలెంట్ కి జాబ్ రాదు. సో మనం ఇద్దరం రిస్క్ లో పడకుండా ఉండాలంటే
అంటే
మిస్టేక్ ని ఇద్దరం షేర్ చేసుకుందాం, మేడం ని కన్ఫ్యూజ్ చేద్దాం, తప్పు నాదంటే నాదని చెప్పి ఓపెన్ గా ఒప్పేసుకుందాం. మేడం కి ఇప్పుడు ఎలాగో యూఎస్ క్లయింట్ తో మీటింగ్ ఉంది కాబట్టి ఏ డిసిషన్ తీసుకోవాలో తెలియక మనం మహా అంటే తిట్టి పంపించేస్తుంది.
ఆ తర్వాత మర్చిపోతుంది.
అంతే.
టీఎల్ వస్తున్నాడు.
హెచ్ఆర్ మీ ఇద్దరం లోపల రమ్మంటుంది. రండి, ఈరోజు మీకుంది.
నెక్స్ట్ ఏంటి?